ప్రస్తుత సందర్భంలో డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నెలలో ఏ వన్ గంజపోగు సురేష్ తన విలాసవంతమైన జీవితానికి సరిపడా నిధులు లేక ఇబ్బంది పడుతున్నందున ఏ టూ బల్లిపర వెంకటకృష్ణను సంప్రదించగా అతని ప్రేమికుడు ఏ త్రీ మిస్ గుర్రం నిఖిత పని కోసం అడిగాడు. ఏ టూ అతని ప్రేమికుడు ఏ త్రీ కూడా వివాహం చేసుకోవడం ద్వారా జీవితంలో స్థిరపడాలని యోచిస్తున్నారు.
ఈ మేరకు సైబరాబాద్ పోలీసులు వీరి వివాహాన్ని గుర్తించారు. అదేవిధంగా వారి దాంపత్య జీవితాన్ని విలాసవంతమైన రీతిలో గడపడానికి వారికి డబ్బు కూడా అవసరం. కిడ్నాప్ చేయడానికి బాగా స్థిరపడిన సరైన వ్యక్తి కోసం వెతుకుతున్నప్పుడు ఏ త్రీ మిస్ గుర్రం నిఖిత సూచించారు. కజిన్ సోదరుడు గుర్రం భార్యాభర్తలిద్దరూ హార్డ్వేర్ ఉద్యోగాలు చేస్తూ ఆర్థికంగా బాగా స్థిరపడిన సురేందర్ని విమోచన కోసం కిడ్నాప్ చేశాడు. ఇటీవల వారు హైదరాబాద్లో కొత్త ఇంటిని కూడా కొనుగోలు చేశారు. హౌస్ వార్మింగ్ వేడుకను కూడా నిర్వహించారు. ఏ వన్ ఏ త్రీ సూచనతో గుంజపోగు సురేష్, ఏ టూ బల్లిపర వెంకటకృష్ణ అంగీకరించడంతో వారంతా బాధితుడు గుర్రం సురేందర్ను కిడ్నాప్ చేయాలని నిర్ణయించుకున్నారు. ఏ వన్ గుంజపోగు సురేష్ బాధితుడు గుర్రం సురేందర్ వ్యక్తిగత ఆచూకీని ఏ త్రీ నుండి సేకరించాడు. ప్రారంభంలో ఏ వన్ బాధితుడి నివాసం పని ప్రదేశంలో రెక్కీ నిర్వహించాడు. కానీ అతను విజయవంతం కాలేదు. తరువాత ఏ వన్ మరియు ఏ టూ సమీపంలోని వారు సూచించిన స్థలం కోసం బాధిత వ్యక్తిని పొందమని ఏ త్రీని అభ్యర్థించారు. అందులో భాగంగా జనవరి నాలుగు రెండు వేల ఇరవై మూడు సాయంత్రం వేళల్లో ఏ త్రీ బాధితురాలిని ఖాజాగూడ లేక్ రోడ్డు వద్ద తన వ్యక్తిగత సమస్య గురించి చర్చించడానికి ఆమెను కలవడానికి పిలిచాడు. నిందితుడి నేరపూరిత కుట్ర గురించి తెలియకుండా బాధితుడు సురేందర్ సంఘటనా స్థలానికి వచ్చి ఏ త్రీని కలుసుకున్నాడు. బాధితుడితో మాట్లాడుతుండగా అప్పటికే అవకాశం కోసం ఎదురు చూస్తున్న A one along A three, A four, A five, A six, A seven బాధితుడి వద్దకు వచ్చి బలవంతంగా అతడిని కారులో ఎక్కించుకుని అక్కడి నుంచి పారిపోయాడు.
ఈ నెల నాలుగో తేదీ సాయంత్రం రాయదుర్గం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో జరిగినటువంటి సుధాకర్ అనేటటువంటి ఎంప్లాయీ కిడ్నాప్కు సంబంధించినటువంటి మిస్టరీని నలభై ఎనిమిది గంటల్లో సురేందర్ అనేటటువంటి ఎంప్లాయీకి సంబంధించినటువంటి కిడ్నాప్ మిస్టరీని నలభై ఎనిమిది గంటల్లో ఛేదించినటువంటి ఆ రాయదుర్గం పోలీసు స్టేషన్కి సంబంధించిన సిబ్బందిని అందరినీ ప్రత్యేకంగా అభినందిస్తున్నాము. ఈ కేసు వివరాల్లోకి వెళ్తే ఈ నెల నాలుగో తేదీ సాయంత్రం ఆరున్నర గంటల సమయంలో ఖాజాగూడ లేక్ దగ్గర ఈ ఎంప్లాయీని కిడ్నాప్ చేయడం జరిగింది. ముందుగా మనకి డైల్ హండ్రెడ్ నుంచి ఇద్దరు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. ఇమ్మీడియట్గా మన టీం అక్కడికి రీచ్ అయినప్పుడు ఈమె నిఖిత అనేటటువంటి ఆమె అక్కడ ఉండటం జరిగింది. ఈమెతో పాటు ఉన్నటువంటి అతన్నే కిడ్నాప్ చేసినారు అనేటటువంటి సమాచారంతో ఆమెను ప్రశ్నించడం జరిగింది. ఆమె అవును sir, he is my cousin brother, ఇతన్ని ఎవరో వచ్చి కిడ్నాప్ చేసుకెళ్లారని మనకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. వెంటనే రాయదుర్గం మన అడిషనల్ డీసీపీ నరసింహారెడ్డి, అదేవిధంగా ఏసీపీ శ్రీనివాస్ అండ్ రాయదుర్గం సిబ్బందితో సిక్స్ టీమ్స్ ఫామ్ చేయడం జరిగింది. ఫామ్ చేసి మన దగ్గరకు వచ్చినటువంటి నిఖితాతో ఆమె దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని తీసుకుంటూ అన్ని వైపులా టీమ్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. సో వివరాల్లోకి వెళ్తే ఈమె నిఖిత ఎవరైతే కిడ్నాప్ అయ్యారో అతనికి సంబంధించినటువంటి కజిన్ సిస్టర్. ఈమెకి వెంకటకృష్ణ అనేటటువంటి అతనితో కూడా పరిచయం ఉంది. వీరిద్దరూ కలిసి సురేష్ అనేటటువంటి అతని సహకారంతో ఈ కిడ్నాప్ని ప్లాన్ చేయడం జరిగింది. ఈ కిడ్నాప్ చేసిన తర్వాత వాళ్ళు కిడ్నాప్ అయినటువంటి అతనికి సంబంధించినటువంటి భార్యకు కాల్ చేసి టూ క్రోర్స్ డిమాండ్ చేయడం జరిగింది. వీరికి వెంటనే ఈమె ద్వారా సమాచారం కూడా వెళ్ళింది. ఇట్లా పోలీసులు వెంటబడుతున్నారు అనేటటువంటి సమాచారంతో వాళ్ళు కిడ్నాప్ అయినటువంటి అతనితో మనకి ఇన్ఫర్మేషన్ కూడా ఇప్పించారు. నేను నన్ను ఎవరు కిడ్నాప్ చేయలేదు, నేను వాలంటరీగా నాకు ఉన్నటువంటి ఫైనాన్షియల్ కమిట్మెంట్స్ని డిస్కస్ చేసుకోవటానికి వాళ్ళతో నా ఫ్రెండ్స్తో వెళ్తున్నాను. సో పోలీసుల్ని ఎట్టి పరిస్థితుల్లో సహకరించాల్సినటువంటి అవసరం లేదు, నేను వాలంటరీగా తిరిగి వస్తానని మనకి నమ్మబలికించడం కూడా జరిగింది. దాన్ని బేస్ చేసుకుని అయినా కూడా వాళ్ళు మాకేం ఇన్వెస్టిగేషన్ అవసరం లేదన్నా కూడా మేము మా టీమ్స్ని కంటిన్యూ చేయడం జరిగింది. సో వీళ్ళు ఆమన్గల్ కడ్తాల్ రూట్లో వెళ్తున్నట్లు మనకి ఇన్ఫర్మేషన్ వచ్చింది. మధ్యలో వెహికల్ బ్రేక్ డౌన్ అయినప్పుడు కూడా ఎవరైతే కిడ్నాప్ అయినప్పుడు అక్కడ ఉందో ఆమె నిఖిత ఒక వెహికల్ కూడా వాళ్ళ